Just uh, just take the glass. Yes. Dear gold, dear money, I am sorry. Please forgive me. Thank you. I love you. Dear gold, dear money, I am sorry. Please. Dear gold, dear money, నేను అద్భుతమైన మనీ ఎక్స్పీరియన్స్ ని, గోల్డ్ ఎక్స్పీరియన్స్ ని నేను పొందాలనుకుంటున్నాను. నా జన్మ హక్కు నేను తెలుసుకున్నాను. Really I'm sorry. Please forgive me. Thank you. I love you. Dear gold, dear money, నా డిఎన్ఏలో కానీ, నా సెవెన్ ఆస్ట్రల్ బాడీస్ లో కానీ, నా సెవెన్ మైండ్స్ లో కానీ మనీకి సంబంధించిన, గోల్డ్ కి సంబంధించిన పరిమితమైన ఆలోచనలు, negative thoughts, beliefs, actions, patterns ఏవైతే ఉన్నాయో ఈ క్షణమే, తక్షణమే నేను వాటిని నా నుండి విడుదల చేస్తున్నాను. Really I'm sorry. Please forgive me. Thank you. I love you. Dear gold, dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. Dear gold, dear money, you're my best friend. నువ్వు ఎక్కడికి వెళ్ళినా తిరిగి పదింతలు తీసుకొస్తావని తెలుసుకున్నాను. అపర కుబేరాన్ని తెలుసుకున్నాను. ఈ సృష్టిలో ఉన్న ప్రతి సంపదకి నాకు అర్హత ఉందని తెలుసుకున్నాను. Really I'm sorry. Please forgive me. Thank you. I love you. Dear gold, dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. Dear gold, dear money, I take hundred percent responsibility. Really I'm sorry. Please forgive me. Thank you. I love you. Dear gold, dear money, I'm sorry. Please forgive me. Thank you. I love you. It's audible? ఒక్కసారి చాట్ బాక్స్ లో మెన్షన్ చేయండి.
ఇక్కడ నెట్వర్క్ ఇష్యూ ఉందండి. నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాను, కానీ ఇక్కడ అంతా వైఫైలు అన్నీ ఉన్నాయి, కానీ వర్షం పడుతుంది బయట. సో అది ప్రాబ్లం. ఎస్, వాయిస్ బ్రేక్ ఇవాళ అలానే ఉంటది. ఓకే, బట్ ఏంటంటే నేను కంటిన్యూ చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నా. So please take down. Yes, ఒకసారి వాయిస్ వినిపిస్తుందా ఇప్పుడు? ఒకసారి బాక్స్ పట్టుకోండి. Dear gold, dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Yes, salt box పక్కన పెట్టేసేయండి. Please take down the salt box. Salt salt box పక్కన పెట్టేసేయండి. నేను కనిపిస్తున్నానా? టుడే సిగ్నల్ అలా ఉంది, కొంచెం సిగ్నల్ ప్రాబ్లం ఉందండి. That's what I can't do anything. Yes, okay. So now please take down the universal check అండి. చెక్ తీసుకోండి, ఎవ్రీ పర్సన్ చెక్ తీసుకోండి. చెక్ తీసుకున్నారా? Please take down the check. Yes, check తీసుకోవాలి. Okay, I will share the screen. Please take down the check. Universal check అండి, యూనివర్సల్ చెక్ తీసుకోండి. మీకు అందరికీ నేను కనిపిస్తున్నానా? Everything is okay? ఒక్కసారి చూడండి. It's fine, thank you.
Yes, take down the check. మామూలుగా అడుగుతుంది కదండి. వర్షం పడుతుందా? Yes, first ఇక్కడ చూడండి, పే దగ్గర ప్లీజ్ టేక్ డౌన్. మీరు ప్రాబ్లం వస్తే yes yes will see it this happen tomorrow, నేను తీసుకుంటాను. But okay, please take down check. ఈ పే దగ్గర మీ మీ పేరు రాసుకోండి. పే దగ్గర మీ పే దగ్గర జస్ట్ టేక్ డౌన్ పే దగ్గర pen colour pen colour is blue colour అండి. బ్లూవే తీసుకోవాలి. బ్లూ ఆర్ గ్రీన్ అయినా తీసుకోవచ్చు. బ్లూ, గ్రీన్, రెడ్ వాటిల్లో ఏదైనా తీసుకోవచ్చు అండి. కుదిరితే రెడ్ తీసుకోండి, ఇంకా బాగా ఉంటుంది. ఇవాళ బా మామూలుగా ఆడుకోవడం లేదు. మనం మీ పర్మిషన్తో మనం రేపు తీసుకుందామా? ఏమంటారు? అందరూ వాకింగ్ మెడిటేషన్కి వెళ్ళిపోతారా? ఎందుకంటే నాకే మంచిగా అనిపించడం లేదు.
ఒక్కసారి చాట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. Tomorrow is the best one, ఎందుకంటే మంచి అసలుకి మామూలుగా ఇది అవ్వటం లేదు. I'm trying my best to save for you, but ఓకేనా? మీకు టుమారో చేద్దామా? రేపు ఒరిజినల్ చెక్ కూడా తెచ్చేసేయండి, ఒరిజినల్ చెక్ కూడా తెచ్చేసుకోండి, మనం చేద్దాము. ఓకే, ఇవాళ స్ట్రైట్ అవే అందరూ కూడా వాకింగ్ మెడిటేషన్కి వెళ్ళిపోండి. గ్రాటిట్యూడ్ రాయండి, ఒక్క టెన్ మినిట్స్ గ్రాటిట్యూడ్ రాసేసి మీరు అందరూ కూడా వాకింగ్ మెడిటేషన్ స్ట్రైట్ అవే వెళ్ళిపోండి. Today we have to complete every one and video కూడా పెట్టండి. వాకింగ్ మెడిటేషన్ ఎవరైతే చేస్తున్నారో, yes, one hour one hour అవసరం లేదండి, walking meditation half an hour అయితే సరిపోద్ది. ఇప్పుడు చూడండి, క్లాస్ వద్దులే అంటే నెట్ బాగా పనిచేస్తుంది. ఎస్, రామకృష్ణ గారు చెప్పండి సార్.
ఇబ్బంది లేకుండా మరీ అంత ఇష్యూ ఉన్నప్పుడు టుమారో ఇది చేసుకుందాం, లేదంటే ఈవినింగ్ మీరు పెట్టినా మీరు రెడీ. అది అందుకని నేను హ్యాండ్ రేజ్ చేసి కారణం.
అవును అవును సార్, అంటే ఇక్కడ నెట్ అన్నీ ఉన్నాయి కానీ బయట వర్షం పడుతుంది, దాంతో ఫ్లక్చుయేషన్స్ అవుతున్నాయి అది.
అదే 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 ఓకే ఓకే
బట్ ఏంటంటే నేను ఒక్కరోజు కూడా మిస్ అవ్వకూడదని పెట్టాను, బట్ పంచభూతాలు మనకి హెల్ప్ చేయాలి ఇప్పుడు.
అవును, సరే అమ్మా,
So it's okay. Yes, thank you.
సరే.
సో మీరు ఒక్కసారి గ్రాటిట్యూడ్ రాయండి, ఫస్ట్ వన్. ఓకే, గ్రాటిట్యూడ్ రాసేసేయండి, ఒక టెన్ మినిట్స్ రాసేసి అందరూ వాకింగ్ మెడిటేషన్కి వెళ్ళాలి. And we have to walking meditation వెళ్ళిన వెంటనే మీరు నాకు వీడియోస్ రావాలండి. సెవెన్ ఓ క్లాక్ లోపల మీరు అందరూ కూడా మీ వీడియోస్ లోకి రావాలి. ఓకే, అందరు ఓకేనా? పైన ఒకసారి చాట్ బాక్స్ లో నేను ఎండ్ చేస్తాను, ఎందుకంటే నెట్ ఇష్యూ ఉన్నప్పుడు చాట్ ఈ మెయిన్ కంటెంట్ చెక్ గురించి రేపు యూనివర్సల్ చెక్ ప్లస్ మీ ఒరిజినల్ చెక్ కూడా తెచ్చుకోండి. ఓకే, ఓకేనా? ఎస్, అందరూ వాకింగ్ మెడిటేషన్కి వెళ్ళిపోండి. అండ్ నాకు వీడియో షేర్ చేయాలి డెఫినెట్ గా. ఇప్పుడైతే గ్రాటిట్యూడ్ రాసేసేయండి, కుదిరితే రాసేయండి. నేను నెట్వర్క్ లో ఉన్నంత వరకు నేను గ్రాటిట్యూడ్ రాసేద్దాము, మీకు మ్యూజిక్ పెడతాను. గ్రాటిట్యూడ్ అయిపోయాక ఇమీడియట్ గా మనము వాకింగ్ మెడిటేషన్కి వెళ్ళిపోదాం. Okay, then please carry on, carry on. నేను ఒక చిన్న మ్యూజిక్ పెడతాను, గ్రాటిట్యూడ్ రాసేద్దాం. రేపైతే మాత్రం నేను ఇవాళకి మధ్యాహ్నంకి వెళ్ళిపోతాను. So that's what I came for meditation అండి, మెడిటేషన్కి వచ్చాను.
I mean cosmic valley, cosmic వ్యాలీలో ఉన్నాను. ఇక్కడ నెట్వర్క్ బాగానే ఉంది కానీ ఇప్పుడు వర్షం పడుతుంది. కుదిరితే నేను వీడియోస్ కూడా సెండ్ చేస్తాను గ్రూప్ లో. నెక్స్ట్ నెక్స్ట్ మిమ్మల్ని తీసుకెళ్తాను కాస్మిక్ వ్యాలీకి. But as of now <laughs> please write down, write down. అందరూ కూడా రాసేయండి, ప్లీజ్ రైట్ డౌన్. అందరూ గ్రాటిట్యూడ్ స్టార్ట్ చేసేసేయండి. అందరూ గ్రాటిట్యూడ్ స్టార్ట్ చేయండి. నెట్ మంచిగా వచ్చిందంటే నేను కంటిన్యూ చేస్తాను, లేదంటే లేదు. ప్లీజ్ అందరూ గ్రాటిట్యూడ్ రాయండి.
Yes sir. Okay, gratitude finish చేసుకుందామండి. మీరైతే ఇమీడియట్ గా వాకింగ్ మెడిటేషన్కి వెళ్ళిపోండి. For as of today I'm very sorry so for this issue. కాబట్టి మనము సీదా పర్లేదు, మధ్యలో మధ్యలో ఇలాంటి డిస్టర్బెన్స్లు వస్తుంటాయి, కానీ దాన్ని ఎక్కువ మైండ్ లో కూడా తీసుకోకుండా మీరు వాకింగ్ మెడిటేషన్ అనేది వెళ్ళిపోండి. Okay, thank you so much. Have a nice day. Thank you everyone.